Welcome to Inti Ruculu. గరం గరం మసాలా టీ చేసుకుందాం. ఇంగ్రీడియంట్స్: ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క, సొంటి, మిరియాలు. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్కటి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా టీ జలుబుకి, త్రోట్ పెయిన్కి బాగా పనిచేస్తుంది. ఈ టీ తాగుతున్నప్పుడు మంచి ఫీల్ని ఇస్తుంది. అంతేకాదండోయ్, మంచి రుచిని కూడా ఇస్తుంది. మసాలాలన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి పాలు, టీ పొడి వేసి మరిగించుకోవాలి. ఇప్పుడు మన స్టార్ ఐటెం అర స్పూన్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. కలిపి ఒక్క నిమిషం మరిగించి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పొడి వేస్తున్నాను. బెల్లం పొడి వల్ల చాలా రుచిగా వస్తుంది. లేని వాళ్ళు షుగర్ కూడా వేసుకోవచ్చు. అంతే, ఎంతో రుచికరమైన గరం గరం మసాలా టీ రెడీ. ఇక టేస్ట్ చేయడమే నా వంతు. టీ ఇష్టమైన వాళ్ళకి ఈ రీల్ తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.